నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఈ సమాజంలో ప్రతి ఒక్కరికి డబ్బు అవసరం ఉంటుంది. డబ్బు అవసరం లేని మనిషి లేడు, కుటుంబం లేదు. మరి సామాన్య మధ్యతరగతి కుటుంబాలు ఈ రోజుకి ఆ రోజే కూలి పనో వాళ్ళకి చేతనైన పని చేసుకుంటేనే ఆ కుటుంబాలకి ఆ రోజు జీవన భృతి కొనసాగుతుంది. మరి వేళ ఆంధ్రప్రదేశ్లో అనేక జిల్లాల్లో అప్పులు తీసుకున్న కుటుంబాలపైన వేధింపులు, రకరకాల హెచ్చరికలు, రకరకాలుగా దాడులు కూడా జరుగుతున్న సందర్భాలు ఆంధ్రప్రదేశ్లోనే కాదు అనేక ప్రాంతాల్లో జరుగుతున్నాయి. మరి వేళ ఆంధ్రప్రదేశ్లో సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సొంత నియోజకవర్గం కుప్పం నియోజకవర్గం. అంటే ఈ సమస్య ఒక కుప్పంలోనే కాదు, రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో అప్పుల దాడులు, అప్పుల డబ్బు ఇచ్చిన వాళ్ళు వేధింపులు, వాళ్ళు పెట్టే ఇబ్బందులు అనేకం. మరి వీళ్ళని అరికట్టాలంటే ప్రభుత్వం కొన్ని నిర్ణయాలు తీసుకోవాలి, చట్టబద్ధత కూడిన చర్యలు తీసుకోవాలి. మరి వాళ్ళ కుప్పం నియోజకవర్గం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి సాక్షాత్తు నారా చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యేగా కుప్పం నియోజకవర్గంలో ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ఆ నియోజకవర్గం కుప్పం మండలం నారాయణపురం గ్రామంలో ఒక వ్యవసాయ కుటుంబం. మరి వాళ్ళ కుటుంబం అదే ఊర్లో మునిప్ప అనే వ్యక్తి దగ్గర ఒక టీడీపీ కార్యకర్త, అతని దగ్గర 80,000 రూపాయలు అప్పు తీసుకున్నారు. మరి అప్పు దశల వారీగా చెల్లించడానికి వాళ్ళ కూలి పని చేసుకుంటూ సాధ్యమైనంత వరకు ఎప్పుడు డబ్బులుంటే అప్పుడు చెల్లించే ప్రయత్నం చేస్తున్నారు. కానీ ఆమె భర్త ఎవరైతే ఈ నారాయణపురం సంబంధించిన ఒక మహిళ, ఆమె భర్త కుటుంబం ఇదే ఊర్లో కొంతకాలంగా జీవనం సాగిస్తూ ఆర్థికంగా కొంత ఇబ్బందులు ఉండటం వల్ల భర్త వేరే ప్రాంతానికి వెళ్ళి ఇంకా వ్యవసాయ పనులు చేసుకునే పనిలో నిమగ్నమై ఉన్నారు. మరి ఈ డబ్బులు తీర్చమని ఈ కుప్పం నియోజకవర్గం నారాయణపురం సంబంధించిన టీడీపీ కార్యకర్త మరొక మహిళను పట్టపగలు నడి రోడ్డు మీద చెట్టు దగ్గర తీసుకెళ్ళి ఈడ్చుకుంటూ వెళ్ళి కట్టేసి ఇలా దారుణంగా అప్పు తీర్చమని వేధించడం అంటే మనం ఎక్కడ ఉన్నాం అనేది ఈ సభ్య సమాజం కూడా ప్రశ్నిస్తుంది. అప్పు తీసుకోవడం తప్పు లేదు, ఇవ్వడం అంతకంటే తప్పు కాదు. కానీ దానికి చట్టబద్ధత కూడిన వసూళ్ళు ఉంటాయి కదా, చెప్పి తీసుకోవాలా, ఎలా అడగాలి, ఏంటో చేయాలా? ఇలా దౌర్జన్యకాండ చేస్తే ప్రభుత్వాలు ఏం చేయాలి? ఈ విధంగా చేసిన వ్యక్తుల్ని ప్రభుత్వం చట్టంతో శిక్షించాలి ఖచ్చితంగా. మరి సొంత నియోజకవర్గం ముఖ్యమంత్రి గారికి కుప్పం నియోజకవర్గంలో మరి ఈ ఘటన జరిగితే ఇక్కడ ఎలాంటి చర్య తీసుకోబోతున్నారు చంద్రబాబు గారు అనేది మహిళలు ప్రజానికం ప్రశ్నిస్తున్నారు. ఇక్కడ ఫుల్ స్టాప్ పడితే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఈ అప్పులు తీసుకున్న వాళ్ళపైన వేధింపులు, దాడులు, దౌర్జన్యాలు తగ్గుతాయి. మరి సాక్షాత్ ముఖ్యమంత్రి గారు సొంత ఇలాకాలో కుప్పం నియోజకవర్గంలో మరి ఈ విధంగా జరిగిన దానికి అక్కడ ఆ కుప్పం నియోజకవర్గ YSRCP incharge MLC doctor Bharat కూడా స్పందించారు. మరి ఆ స్పందించిన తీరు ఏ విధంగా ఉంది, ప్రభుత్వం వైఖరి ఏ విధంగా ఉంది, సాక్షాత్తు కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏ విధంగా స్పందించాలి, మరి టీడీపీ కార్యకర్త చేసిన దౌర్జన్యాన్ని ఈ కుప్పం నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జి ఎమ్మెల్సీ భరత్ తన మాటల్లోనే ఏం చెప్పాడో చూద్దాం.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలో ఒక మహిళపై జరిగినటువంటి అత్యాచారం ఏదైతే వెలుగులోకి వచ్చిందో, నారాయణపురం అనేటటువంటి ఒక ఏరియాలో ఒక మహిళను టీడీపీకి సంబంధించినటువంటి ఒక కార్యకర్త నిర్మానుషంగా సభ్య సమాజం సిగ్గుపడే విధంగా ఆమెను చెట్టుకు కట్టేసి మరి వారి కుటుంబ సభ్యులందరూ కలిసి ఆమె మీద దాడి చేసి ఆమె దగ్గర నుండి ఏదైతే డబ్బులు తీసుకోవాలి అనేటటువంటి ఉద్దేశంతో ఈ కార్యక్రమం చేసినారో, ఇది అత్యంత హేయమైన చర్య. ఇలాంటి కార్యక్రమాలు నిజంగా కుప్పం నియోజకవర్గంలో జరుగుతున్నాయంటే విని నిజంగా చాలా మనస్తాపానికి కూడా గురవుతాం. నిన్నగాక మొన్న మఠం పంచాయతీలో సల్లాపురి అనేటటువంటి ఒక టీడీపీ నాయకుడు ఇదే విధంగా వారి భూమిని లాక్కోవాలా అని ఒక మహిళపై, తన బిడ్డపై నిర్మానుషంగా వాళ్లను కొట్టి దాడి చేసి, వాళ్ళ ఇంటి మీద దాడి చేసి, కనీసం వాళ్ళు మాకు ప్రొటెక్షన్ ఇవ్వండి, మమ్మల్ని ఆదుకోండి అని చెప్పి పోలీస్ స్టేషన్కి వెళ్తే కూడా అక్కడ వారికి న్యాయం జరగనటువంటి పరిస్థితి ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కనిపిస్తా ఉంది. ఇదంతా చూసి నిజంగా మనసు చాలా బాధేస్తా ఉంది. కూటమి ప్రభుత్వం ఏ రోజైతే ఈ రాష్ట్రానికి అధికారం చేపట్టారో ఆ రోజు నుండి కూడా ఇదే రకమైనటువంటి పాలన, రెడ్ బుక్ రాజ్యాంగం, అది రెడ్ బుక్ కాదు బ్లడ్ బుక్ రాజ్యాంగంగా దాన్ని ఈరోజు మార్చేస్తా ఉన్నారు.
రాష్ట్ర అధిష్టానమే వైసీపీ వాళ్ళకు మీరు పనులు చేయొద్దండి, వైసీపీ వాళ్ళని మీరు ఊర్లో ఉండనియద్దండి, వైసీపీ వాళ్ళ మీద మీరు అత్యాచారాలు చేయండి, దౌర్జన్యం చేయండి అని రెడ్ బుక్ పరిపాలన అనేటటువంటి రాజ్యాంగం అమలు చేస్తా ఉన్న ఈ తరుణంలో మరి టీడీపీ నాయకులు ఎవరైతే ఉన్నారో వారు మరింతగా చెలరేగిపోతూ ప్రజల మీద, సామాన్యమైనటువంటి ప్రజల మీద వీరు విరుచుకుపడి వాళ్ళ భూములు లాక్కుంటా ఉన్నారు, విచ్చలు విడిగా ఇసుక మాఫియా చేస్తా ఉన్నారు. కుప్పంలో అయితే గ్రనైట్ మైనింగ్ అసలు అద్దు అదుపు లేకుండా జరుగుతూ ఉంది. మరి రైస్ స్మగ్లింగ్ అయితే మరి 2 బార్డర్ స్టేట్స్ ఉన్నాయి మాకు, అసలు నియంత్రణ లేనటువంటి పరిపాలనగా మారిపోయింది. మరి ఒక ముఖ్యమంత్రి నియోజకవర్గమైనటువంటి కుప్పానికి ఈరోజు ఈ గతి పడ్డం అనేది చాలా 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 సంకోచనమైనటువంటి విషయం. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి కార్యక్రమాలు జరగకూడదు, జరగనివ్వము అని వైసీపీ పార్టీ తరఫున మేము ఎవరికైతే అన్యాయం జరుగుతుందో, ఎవరి గొంతైతే వీళ్ళు నొక్కేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారో వారందరి తరఫున మేము వాళ్లకు సపోర్ట్ గా ఈరోజు నిలబడతాము. రాష్ట్రంలో ఎక్కడా లేని విధంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ మీద కానీ వైఎస్ఆర్సీపీ నాయకుల మీద కానీ గలం విప్పితే వాళ్ళను జైల్లో పెట్టేటటువంటి పరిస్థితి, వాళ్ళ మీద కేసులు పెట్టి భయపెట్టేటటువంటి పరిస్థితి. సూపర్ 6 హామీలు ఎందుకు అమలు చేయడం లేదు అని మొన్న 4వ తారీఖు చేసిన ధర్నా కూడా 35 మంది మీద ఈరోజు కుప్పం నియోజకవర్గంలో కేసులు పెట్టడం జరుగుతా ఉంది. ఎన్ని కేసులు పెట్టినా, ఎంతమంది నోరు మీరు మూయించాలని ప్రయత్నం చేసినా కుప్పం నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా ప్రజల గొంతు అవుతాము, ప్రజలకు జరిగే అన్యాయాన్ని ప్రశ్నిస్తాము. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఇలాంటి అరాచకాన్ని కుప్పంలో కొనసాగివ్వమని కూడా తెలియజేసుకుంటూ, ఎవరైతే ఆ ఫ్యామిలీ ఈ రోజు అంతా బిరీవ్డ్ ఫ్యామిలీ ఉన్నారో వారికి ఖచ్చితంగా మా పార్టీ తరఫు నుండి న్యాయం జరిగే విధంగా మేము చూస్తామని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.
ప్రభుత్వం వెంటనే స్పందించాలి, ముఖ్యమంత్రి గారు స్పందించాలి. ఎక్కడైతే ఈ కుప్పం నియోజకవర్గం నారాయణపురంలో జరిగిన ఘటన పైన ఈ టీడీపీ కార్యకర్త ఎవరై ఉన్నారో అతని పైన కఠినంగా చర్యలు తీసుకోవాలి. ఒక మహిళని నడి రోడ్డు పైన తీసుకెళ్లి దౌర్జన్యం చేస్తుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకుందంటే ఖచ్చితంగా ప్రభుత్వంలో మరి ఇది ప్రభుత్వానికి చెడ్డ పేరు. ఈ విషయంలో ముఖ్యమంత్రి గారు వెంటనే స్పందించి ఆ మహిళ జరిగిన అన్యాయం పైన, దౌర్జన్యం పైన, బాధ్యుడి పైన కఠినంగా వ్యవహరిస్తారని చెప్పి ఆశిద్దాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సంట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.